పుస్తకం పేరు Vanavasi. రచయిత Bibhutibhushan Bandopadhyay. Telugu అనువాదం సూరంపూడి సీతారాం. Vanavasi Bibhutibhushan Bandopadhyay. ప్రథమ పరిచ్ఛేదం. 15-16 ఏళ్ల నాటి మాట. బిఏ పాసై కలకత్తాలో ఊరికే కూర్చుని ఉన్నాను. ఎన్ని చోట్ల తిరిగినా ఉద్యోగం దొరకలేదు. సరస్వతీ పూజ రోజులు. మెస్లో చాలా రోజులుగా ఉంటున్నాను. అందువల్ల అక్కడ్నుంచి బొత్తిగా గెంటివేయలేదు. కాని డబ్బు చెల్లించాలంటూ మెస్ మేనేజర్ బిల్లు మీద బిల్లు పంపుతూ ఉండటం చేత నాకు కొంత చిరాకు కలిగింది. మెస్లో విగ్రహ ప్రతిష్ఠాపన చేసి పూజ చేస్తున్నారు. హడావిడి జోరుగానే ఉంది. ప్రొద్దుటే లేచి అనుకున్నాను, ఇవాళ అందరికీ సెలవు. ఒకటి రెండు చోట్ల ఏదో ఉద్యోగం దొరకవచ్చునని ఆశ చూపించారు. అయినా ఇవాళ ఎక్కడకు వెళ్ళినా పని జరగదు. ఇక అక్కడా అక్కడా తిరిగి పూజలు విగ్రహాలంకారాలు చూడటం మంచిది అనుకున్నాను. సరిగ్గా ఇలా అనుకుంటున్న సమయంలోనే మెస్ నౌకర్ జగన్నాథ్ చేతికొక చీటీ ఇచ్చి వెళ్ళాడు. చీటీ చూస్తే మేనేజర్ డబ్బు కోసం పంపిన తాకీదు. ఇవాళ సరస్వతీ పూజ కావటం వల్ల మెస్లో పండుగ భోజనం కొంచెం విశేషంగా ఏర్పాటు జరుగుతుంది. నేను 2 మాసాల డబ్బు బాకీ. ఏదో విధంగా నౌకరు చేతికిచ్చి కనీసం 10 రూపాయలైనా పంపాలి. లేకపోతే రేపట్నుంచి నేను భోజనానికి వేరే ఏర్పాటు చేసుకోవలసి ఉంటుంది. సబబైన సంగతే, ఒప్పుకోవాలి. కాని నా దగ్గర ఉన్న మూలధనం ప్రస్తుతం 2 రూపాయల చిల్లరే. జవాబేమీ ఇవ్వకుండానే మెస్ నుంచి బయల్దేరాను. పేటలో చాలాచోట్ల పూజావాద్యాలు మ్రోగుతున్నాయి. పిల్లలు సందు మలుపులలో చేరి కోలాహలం చేస్తున్నారు. అభయమొయిరా మిఠాయి దుకాణంలో పళ్ళేల నిండుగా అలంకరించిన రకరకాల తినుబండారాలు తాజావి కనపడుతున్నాయి. పెద్ద వీధికి ఆ తట్టున కాలేజీ హాస్టల్ ప్రాంగణంలో నౌబత్ వాయిస్తున్నారు. బజారు నుంచి పువ్వుల దండలు, పూజోపకరణాలు కొని తెచ్చుకుంటున్న జనం గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఆలోచించాను, ఇప్పుడెక్కడికి వెళ్ళటం? ఇప్పటికి ఏడాదై జోడాసంకో పాఠశాలలో ఉద్యోగం మానివేసి ఊరికే కూర్చున్నాను. అంటే కూర్చోలేదు, తిరుగుతున్నాను ఉద్యోగం కోసం. కనీసం 10 సార్లైనా చుట్టూ తిరగకుండా విడిచిపెట్టిన వ్యాపార సంస్థలు కాని, పాఠశాలలు, వార్తాపత్రికల కార్యాలయాలు, పెద్దల గృహాలు కాని ఎక్కడా ఒక్కటీ మిగల్లేదు. అందరూ ఒక్కటే మాట, ఉద్యోగమేదీ ఖాళీలేదు అని.
అకస్మాత్తుగా దారిలో సతీష్ తటస్థపడ్డాడు. నేను సతీష్ హిందూ హాస్టల్లో కలిసి ఉండేవాళ్లం. ఇప్పుడతను అలీపూర్లో వకీలు. కాని అందులో అతడేమీ అంత ఓడబుర్చినట్టు కనపడదు. బాలీగంజ్లో ఎక్కడో ట్యూషన్ ఉందట. అదే ఇప్పుడతనికి సంసారసాగరం ఈదటానికి నావ. నావమాట దేవుడెరుగు. తెడ్డు విరిగిన చిన్న కర్రముక్కైనా చేతికి చిక్కలేదు కదా నాకు. మునుగుతూ తేలుతూ ఎంత దూరం సాగిపోవటానికి వీలుంటుందో అంత దూరమూ నేను అలా సాగిపోవలసిందే. సతీష్ని చూసిన ఆ క్షణంలో ఇదంతా మర్చిపోయాను. మర్చిపోవటానికి మరో కారణం కూడా ఉంది. సతీష్ పలుకరించాడు. అరే ఎక్కడికోయ్ సత్యచరణ్, హిందూ హాస్టల్లో పూజ చేసి వద్దాం నడు. మన పాత జాగా కదా, పైగా అక్కడ సాయంకాలం మంచి వినోద కాలక్షేపం ఉంటుంది, నడు. 6వ వార్డులో ఉండేవాడు అవినాష్, జ్ఞాపకమేనా? మైమైన్ సింగ్లో ఎవరో జమీందారు పుత్రుడు. వాడిప్పుడు గొప్ప గాయకుడైపోయాడు. ఈవేళ వాడు అక్కడ పాడతాడు. నాకు కూడా కార్డు పంపాళ్లే. అప్పుడప్పుడు వాళ్ల ఎస్టేట్లో ఒకటి అరా పనిచేస్తూ ఉండేవాణ్ణి కాదు. అందుకని రా నువ్వు కూడా, నిన్ను చూస్తే ఎంతో సంతోషిస్తాడు. కాలేజీలో చదివే రోజులలో, అంటే అప్పటికి 5-6 సంవత్సరాల కిందటి మాట, ఆ రోజుల్లో వేడుకలో పడితే చాలు, ఇంక నాకేమీ అక్కరలేకపోయేది. ఇప్పటికీ ఆ స్వభావం మారలేదనుకుంటాను. హిందూ హాస్టల్కి పూజ చూడటానికి వెళ్లాను. మధ్యాహ్నం విందుకు ఆహ్వానించారు. ఈ హాస్టల్లో మా ప్రక్క ఊరి కుర్రవాళ్లు చాలామంది ఉన్నారు. వాళ్లు ఏమైనా సరేనని నన్ను కదల్నివ్వలేదు. అక్కడికి అన్నాను, సాయంకాలం వినోదం ఉందిగా, ఇప్పుడెందుకు, మెస్లో భోజనం చేసి మళ్ళీ ఇప్పుడే వచ్చేస్తాను అని. కాని వాళ్లు నా మాట వినిపించుకోలేదు. వినిపించుకుని ఉన్నట్టయితే ఆ సరస్వతీ పూజ పూట నేను నిజంగా ఉపవాసంతో గడపవలసి వచ్చేది. మేనేజర్ అంత నిర్మొగమాటంగా చీటీ వ్రాసి పంపిన తరువాత ఒక్క రూపాయైనా ఇవ్వలేకపోయినప్పుడు నేను మళ్ళీ ఏ
Sample complete. Ready to continue?